నువ్వు ఏం ధైర్యంతో వచ్చావు నాకు అర్థం కాలా. నేను చైర్మన్ ఎక్కడికి వస్తునేటప్పుడు ఆయన రావాలి కదా. లేదు ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? డిపోలో ఉంటే ఎందుకు పెట్టకూడదా? ఆడికి జీతం ఇవ్వకుండా అతన్ని చేయమంటారు. అతను ఎందుకు చేస్తాడు? ఇది ఎట్ట చేయగలుగుతాడు? అది కూడా చేయించాలి. ఆ దారి ఇట్లా వస్తే కదా వస్తారు, బస్సుల మధ్యలో రాలేడు కదా. దాన్ని ఎందుకు వేసుకోకూడదు? నీట్గా వేసుకోవచ్చు కదా. మినిమం మెయింటెనెన్స్ ఉందా? నీకు 15 బస్సులు ఉంటే
ఈ మధ్యకాలంలో కట్టేసింది గతంలో ప్రమాణంగా.
ఆ?
9,000 అని చెప్తున్నారు సార్.
ఎందుకు ఇవ్వాలా? అతను 9,000 మామూలుగా కాంట్రాక్ట్ రేట్ కదా, నీకు ఎక్కువ రావాలి కదా. ఎవరు ఇచ్చేది నీకు జీతం?
చెప్పు, నేను సమస్య అన్న తెలుస్తాడు. చెప్పు సుబ్బారావు.
జీతం వస్తుంది వస్తుందా చెప్ప? వస్తుందా? బుద్ధి ఉండాలి కొద్దిగా. ఏంది ఇదంతా? మేమంతా చాలా బాగా పెడుతున్నారు. ఆడ చేసి చెప్తే అది వర్షం వచ్చింది కాబట్టి కొట్టుకొని పోయి శుద్ధంగా ఉంది. ఇది కడిగేది ఎవడు? అతన్ని మీరు ఆ వాచ్మెన్ మీరు వాడు ఫుల్గా తాగి పడిపోతున్నట్టున్నాడు.
అబ్బాయా.
వాడికి జీతం ఇస్తున్నారా లేదు మీరు అసలు? ఏమయ్యా, నీకు జీతం ఇస్తున్నారు వీళ్ళు? ఎంత ఇస్తారు? ఎక్కడ పెట్టావయ్యా ఓడి? ఆడ ఏ బాత్రూంలో కాడికి ఎవడు వస్తాడు? అతనికి ఏం వస్తుంది? అతను తాగుడికి కూడా సరిపోదు. మీరు కనీసం ఉన్నదాన్ని డెవలప్ చేసుకోవాలనే ఆలోచన మీకు ఎవరు కనపడడంలే. ఎంత గలీజ్గా ఉంది ఇదంతా. ఆయన ఎవరినో ఒకటి పంపించావు, నీకు రావడానికి తీరిక లేదు. మాకు డ్యూటీ లేని ఆదివారం నీకు ఒక్కడికేనా సెలవా?